ఒక రాత్రి పర్షియా రాజైన అహష్వేరోషుకు నిద్రపట్టకపోవడంతో తన పాలనలో జరిగిన విశేషాలు రాసిన జ్ఞాపకార్థ గ్రంథాన్ని చదివి వినిపించమని సేవకులను అడిగాడు. ఆ గ్రంథం చదువుతుండగా గతంలో ఇద్దరు ద్వారపాలకులు రాజును చంపడానికి ప్రణాళిక చేసినప్పుడు మొర్దెకై ఆ విషయాన్ని బయటపెట్టి రాజు ప్రాణాన్ని కాపాడిన ఉదంతం వెలుగులోకి వచ్చింది. ఆ మేలుకు ప్రతిగా మొర్దెకైకి ఏమి ఘనత చేశామని రాజు అడగగా అతనికి ఏమీ చేయలేదని సేవకులు సమాధానమిచ్చారు. సరిగ్గా అదే సమయంలో మొర్దెకైని ఉరితీయడానికి తాను తయారు చేయించిన ఉరికొయ్య గురించి మాట్లాడటానికి హామాను రాజప్రాంగణంలోకి వచ్చాడు. రాజు హామానును లోపలికి పిలిపించి రాజు ఎవరినైతే ఘనపరచాలని కోరుకుంటాడో అతనికి ఏమి చెయ్యాలి అని అడిగాడు. గర్విష్టి అయిన హామాను రాజు తనను తప్ప ఇంకెవరినీ ఘనపరుస్తాడు అనుకుని అత్యంత ఆడంబరమైన సలహా ఇచ్చాడు. రాజు ధరించే రాజవస్త్రాన్ని తొడిగి రాజగుర్రంపై కూర్చోబెట్టి రాజకుమారులలో ఒకరు ఆ గుర్రాన్ని పట్టుకుని వీధుల్లో ఊరేగిస్తూ రాజు ఘనపరచగోరు మనుష్యునికి ఈలాగు చేయబడును అని చాటింపు వేయాలని చెప్పాడు. అయితే హామాను మాటలు విన్న రాజు వెంటనే స్పందిస్తూ ఆ మర్యాదలన్నీ రాజద్వారం దగ్గర ఉన్న యూదుడైన మొర్దెకైకి చేయమని ఆదేశించాడు. తాను చంపాలనుకున్న వ్యక్తిని తనే స్వయంగా అలంకరించి పొగుడుతూ ఊరేగించాల్సి రావడంతో హామాను తీవ్ర అవమానానికి గురయ్యాడు. ఊరేగింపు ముగిసిన తరువాత హామాను అవమాన భారంతో తన ఇంటికి వెళ్లి జరిగిన విషయాన్ని భార్యకు, స్నేహితులకు చెప్పాడు. మొర్దెకై ముందు హామాను పతనం మొదలైందని, ఇక అతను గెలవలేడని వారు హెచ్చరిస్తుండగానే ఎస్తేరు ఏర్పాటు చేసిన రెండో విందుకు హామానును తీసుకువెళ్లడానికి రాజు సేవకులు అక్కడికి చేరుకున్నారు.
రాజైన అహష్వేరోషు మరియు హామాను రాణి ఎస్తేరు ఏర్పాటు చేసిన రెండో విందుకు హాజరయ్యారు. ద్రాక్షారసం సేవిస్తున్న సమయంలో రాజు ఎస్తేరును ఉద్దేశించి ఆమె కోరిక ఏమిటో అడిగాడు. రాజ్యంలో సగం కావాలన్నా సరే తప్పకుండా ఇస్తానని రాజు మళ్లీ వాగ్దానం చేశాడు. అప్పుడు ఎస్తేరు ఎంతో వినయంగా, ధైర్యంగా తన హృదయంలోని బాధను బయటపెట్టింది. తన ప్రాణాన్ని మరియు తన జనుల ప్రాణాలను కాపాడమని వేడుకుంటూ తాము చంపబడటానికి మరియు నాశనం చేయబడటానికి అమ్మబడ్డామని ఆవేదన వ్యక్తం చేసింది. ఈ మాటలు విన్న రాజు ఆగ్రహంతో ఊగిపోతూ తన రాణిని మరియు ఆమె జనాన్ని చంపాలని చూస్తున్న ఆ వ్యక్తి ఎవరని గర్జించాడు. అప్పుడు ఎస్తేరు ఏమాత్రం వెనుకాడకుండా ఆ పగవాడు, శత్రువు ఎవరో కాదు, దుష్టుడైన ఈ హామానే అని వేలెత్తి చూపింది. ఈ అనూహ్య మలుపుతో హామాను భయంతో వణికిపోయాడు. రాజు కోపాన్ని తట్టుకోలేక విందుగది నుండి తోటలోకి వెళ్ళిపోయాడు. తనకు మరణశిక్ష తప్పదని గ్రహించిన హామాను రాణి ఎస్తేరు కాళ్ల దగ్గర పడి తన ప్రాణాన్ని కాపాడమని ప్రాధేయపడటం మొదలుపెట్టాడు. సరిగ్గా అదే సమయంలో తోట నుండి తిరిగి వచ్చిన రాజు హామాను రాణి ఉన్న మంచం మీద పడి ఉండటం చూసి అతను ఆమెను బలాత్కారం చేస్తున్నాడని భావించి మరింత మండిపడ్డాడు. వెంటనే సేవకులు హామాను ముఖానికి ముసుగువేసి అతన్ని బంధించారు. అప్పుడు నపుంసకుడైన సేవకుడు హర్బోనా మొర్దెకైని ఉరితీయడానికి హామాను తన ఇంటి దగ్గర 50 మూరలు ఎత్తు ఉన్న ఉరికొయ్యను సిద్ధం చేయించాడని రాజుకు తెలిపాడు.
వెంటనే రాజు హామానును ఆ ఉరికొయ్య మీదనే ఉరితీయండి అని ఆజ్ఞాపించాడు. అలా తను తవ్విన గొయ్యిలో తనే పడి హామాను ప్రాణాలు కోల్పోయాడు. దానితో రాజు కోపం చల్లారింది.
హామాను ఉరితీయబడిన రోజే రాజు అహష్వేరోషు హామానుకు చెందిన ఆస్తిని మరియు ఇంటిని రాణి ఎస్తేరుకు బహుమతిగా ఇచ్చాడు. అదే సమయంలో ఎస్తేరు తనకు మొర్దెకైకి ఉన్న బంధుత్వాన్ని రాజుకు వివరించగా, రాజు గతంలో హామాను దగ్గర ఉన్న తన రాజముద్రగల ఉంగరాన్ని తీసి మొర్దెకైకి ఇచ్చాడు. ఎస్తేరు కూడా హామాను ఆస్తిని పర్యవేక్షించడానికి మొర్దెకైని అధికారిగా నియమించింది. అయితే హామాను వ్యక్తిగతంగా అంతమైనప్పటికీ అతను గతంలో జారీ చేసిన యూదుల సంహార శాసనం అప్పటికీ అమలులోనే ఉంది. దాని ప్రకారం అదరు నెల 13వ తేదీన యూదులందర్నీ చంపాల్సి ఉంది. దీంతో ఎస్తేరు మళ్లీ రాజు పాదాలమీద పడి కన్నీళ్లతో వేడుకుంటూ ఆ ఘోరమైన లేఖలను రద్దు చేసి తన జనాన్ని కాపాడమని ప్రాధేయపడింది. పర్షియా నియమాల ప్రకారం రాజుముద్రతో జారీ అయిన ఏ ఆజ్ఞను వెనక్కి తీసుకోలేమని, అనగా రద్దు చేయలేమని అహష్వేరోషు వివరించాడు. అయితే దానికి బదులుగా యూదుల మేలు కోసం ఒక కొత్త ఆజ్ఞను రాసి తన ముద్ర వేయమని వారికి సూచించాడు. వెంటనే మొర్దెకై రాజలేఖరులను పిలిపించి 127 ప్రాంతాల భాషల్లో ఒక కొత్త ఆజ్ఞను రూపొందించాడు. దాని ప్రకారం అదరు నెల 13వ తేదీన ఎవరైనా యూదుల మీద దాడి చేస్తే యూదులు ఏకమై ఆయుధాలు పట్టి తమ ప్రాణాలను కాపాడుకోవచ్చని, శత్రువులను తిప్పికొట్టి వారి ఆస్తిని స్వాధీనం చేసుకోవచ్చని రాజు అధికారమిచ్చాడు. ఈ ఆజ్ఞను అత్యంత వేగంగా వెళ్లే రాజగుర్రాల ద్వారా దేశంలోని నలుమూలలకు పంపించారు. ఈ కొత్త ఆజ్ఞతో యూదులలో గొప్ప వెలుగు, ఆనందం నెలకొన్నాయి. మొర్దెకై నీలం, తెలుపు రంగులు గల రాజవస్త్రాలు మరియు పెద్ద బంగారు కిరీటం ధరించి రాజు ఎదుట నుండి బయటకు రాగా షూషను పట్టణమంతా సంతోషంతో నిండిపోయింది. ప్రతి రాష్ట్రంలో, ప్రతి పట్టణంలో యూదులు విందులు చేసుకుని సంబరాలు జరుపుకున్నారు. యూదుల పట్ల దేవుడు చేసిన ఈ గొప్ప కార్యాన్ని చూసి ఇతర దేశ ప్రజలకు భయం పట్టుకుంది. దాంతో చాలామంది ప్రజలు యూదమతంలో చేరారు.
అదరు నెల 13వ తేదీన హామాను వేసిన ప్రణాళిక ప్రకారం శత్రువులందరూ యూదులను నాశనం చెయ్యాలని ఎదురుచూశారు. కాని పరిస్థితి పూర్తిగా తలకిందులైంది. దేశంలోని అన్ని ప్రాంతాల్లోని యూదులు ఏకమై తమ శత్రువులపై పైచేయి సాధించారు. రాజకోటలో మొర్దెకై అధికారం మరియు ప్రభావం పెరగడంతో ప్రభుత్వ అధికారులందరూ యూదులకు భయపడి వారికే సహాయం చేశారు. యూదులు తమను ద్వేషించిన వారిని ఓడించినప్పటికీ ఎక్కడా శత్రువుల ఆస్తిని మాత్రం ముట్టుకోలేదు. షూషను పట్టణంలో యూదులు 500 మందిని హతం చేయగా వారిలో హామాను 10 మంది కుమారులు కూడా ఉన్నారు. రాజు అంగీకారంతో ఎస్తేరు కోరినట్లుగా చనిపోయిన హామాను కుమారుల శవాలను అందరికీ హెచ్చరికగా ఉరికొయ్యలకు తగిలించారు. షూషనులో 14వ తేదీన కూడా యుద్ధం కొనసాగగా మరో 300 మంది శత్రువులను యూదులు ఓడించారు.
ఈ గొప్ప విజయం తరువాత యూదులు ఎంతో సంతోషంతో విశ్రాంతి తీసుకున్నారు. గ్రామాల్లోని యూదులు 14వ తేదీన, షూషనులోని యూదులు 15వ తేదీన పండుగ జరుపుకున్నారు. మొర్దెకై ఈ సంఘటనలన్నిటినీ లిఖితపూర్వకంగా రాసి ప్రతి ఏటా అదరు నెల 14, 15 తేదీల్లో పండుగ జరుపుకోవాలని యూదులందరికీ ఆజ్ఞాపించాడు. హామాను యూదులను నాశనం చేయడానికి పురు అనగా చీటీ వేయడం వల్ల ఈ పండుగకు Purim అని పేరొచ్చింది. రాణి ఎస్తేరు మరియు మొర్దెకై అధికారికంగా పంపిన లేఖల ప్రకారం ఈ పండుగను తరతరాలు వరకు మర్చిపోకూడదని శాసించారు. సంతోషంగా విందులు చేసుకోవడం, ఒకరికొకరు బహుమతులు పంపుకోవడం మరియు పేదలకు దానధర్మాలు చేయడం ఈ పండుగలో ముఖ్యమైన ఆచారాలుగా మారాయి. అలా వారి శోకం సంతోషంగా, దుఃఖం పండుగగా మారిన ఆ రోజును యూదులు ఇప్పటికీ ఎంతో భక్తిశ్రద్ధలతో జరుపుకుంటారు. అహష్వేరోషు రాజు తన సామ్రాజ్యాన్ని ఎంతగానో విస్తరించి భూభాగం మీద మాత్రమే కాకుండా సముద్ర ద్వీపాల మీద కూడా పన్నులు విధించే స్థాయికి ఎదిగాడు. ఆయన రాజ్యం అత్యంత శక్తివంతంగా, సుసంపన్నంగా మారడానికి హామాను వంటి దుష్టులు పోయి మొర్దెకై వంటి నీతిమంతులు అధికారంలోకి రావడం ఒక ప్రధాన కారణమైంది. రాజు చేసిన పరాక్రమ కార్యాలు మరియు ఆయన మొర్దెకైని గనపరిచిన విధానం గురించి మాద్య పారసీక రాజుల వృత్తాంతముల గ్రంథంలో వివరంగా రాయబడింది. దీనివల్ల మొర్దెకై చరిత్రలో ఒక గొప్ప వ్యక్తిగా నిలిచిపోయాడు. యూదుడైన మొర్దెకై అహష్వేరోషు రాజు తరువాత దేశంలో రెండో అత్యున్నత అధికారిగా, అంటే నేటి ప్రధానమంత్రి హోదాలో బాధ్యతలు నిర్వహించాడు. ఆయన తన తోటి యూదులందరి దృష్టిలో అత్యంత ప్రియమైన నాయకుడిగా గుర్తింపు పొందాడు. అంతటి అధికారం ఉన్నప్పటికీ ఆయన ఏమాత్రం గర్వపడకుండా నిరంతరం తన ప్రజల క్షేమం కోసం కృషి చేసేవాడు. తన వంశస్థులందరితో సమాధానంగా, శాంతిగా ఉంటూ అందరికీ మేలు చేసే నాయకుడిగా ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నాడు.